Hi hello everyone, welcome to Dream in Heaven Properties of YouTube channel. ఈరోజు మీ ముందుకైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. చూస్తున్నారుగా ఫ్రంట్ ఎలివేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే క్రియేట్ చేశారండి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ స్పేస్ అండి, ఫ్రంట్ ఓపెన్ స్పేస్. మనకి స్టెప్స్కి అయితే గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా మనకి బోర్ ఫెసిలిటీ ఉందండి హౌస్కి. హౌస్ ముందు అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి, ఫ్రంట్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ వాల్ టైల్స్తో అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. ఉత్తరం వైపు మనకి సందు అయితే వదిలేరండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. సింహద్వారం టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న హాల్ స్పేస్ అండి. చూస్తున్నారుగా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది హాలు. మనకి ఫ్లోరింగ్ మార్బుల్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన మనకి double roof gypsum ceiling and L E D lights అయితే ఎలివేట్ చేశారు. మనకి విండోస్కి అయితే safety grills and granite finishing అయితే కంప్లీట్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తుంది డైనింగ్ స్పేస్ అండి. చూస్తున్నారుగా open kitchen with dining space అండి. మనకి ఈ హౌస్ అయితే వితౌట్ కబోర్డ్స్ అయితే ఈ హౌస్ని సేల్ చేస్తున్నారండి. మనకి పూజ మందిరం లాగా కూడా ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కండి, open kitchen with dining space. ఇప్పుడు మీరు బెడ్రూమ్లోకి వెళ్తే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి డబుల్ రూఫ్ జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. వితౌట్ కబోర్డ్స్ అయితే ఈ హౌస్ని సేల్ చేస్తున్నారండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూస్తున్నారుగా ఈ హౌస్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్. ఈ హౌస్కి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. కావాలంటే లోన్ కూడా మనమే చేసి పెడతాము. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి తాడిగడప అండి. బందర్ రోడ్ హైవే దగ్గర నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫైనల్ కాదు, ప్రైస్ వాజ్ నెగోషియబుల్. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.